మమతానగర్ ప్రేమనగర్ జంక్షన్లో నడి రోడ్డు పైన కెనాల్ పైన, డ్రైనేజ్ కెనాల్ పైన మాన్యువల్ మూతలు ఎత్తుకొని పోయినారు. దీనివల్ల వర్షం వచ్చినప్పుడు టూ వీలర్లు కానీ, ఫోర్ వీలర్లు కానీ, పిల్లలు కానీ, స్కూల్ పోయే పిల్లలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి సంబంధించిన అధికారులు స్పందించి త్వరగా దీన్ని చేయవలసిందిగా, పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాను.
కర్నూలు నగరంలో గ్రామీణ ప్రాంతము లేదా అడవి కంటే కూడా అన్యాయంగా తయారైన రోడ్లు. ఎక్కడ చూసినా రోడ్లు గుంతలు. మరి ఇక్కడే కలెక్టర్లు ఉన్నారు, కమిషనర్ ఉన్నాడు, మరి ఎవరికి పట్టదా ఈ సమస్య? అసలు నాకు అనిపిస్తుంది మున్సిపల్ ఇంజనీర్లు కానీ లేదా ఆర్ఎన్బి ఇంజనీర్లు, హైవే రోడ్డు ఇంజనీర్లు వీళ్ళందరూ కూడా అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటున్నారా? ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా ఏం కావడం లే. మొత్తము సోషల్ మీడియాలో కోడై కూస్తా ఉంది, సమస్యల పైన పట్టించుకోవడం లే. అసలు నీళ్లు వదిలేటువంటి పిట్లన్నీ చెడిపోయినాయి, గలీజ్ నీళ్లు లోపలికి దిగుతూ ఉన్నాయి. రోడ్ల మీద కల్వర్ట్లు అంటే మోరీల మధ్యలో ఉండేటువంటి ఇనుప మూతలు ఎత్తుకొని పోతా ఉన్నారు, అమ్ముకుంటున్నారు. ఇట్లా పట్టి లాగితే వస్తూ ఉన్నాయి. మొత్తం నాసిరకం పనులు చేసి ప్రజాధనం అంతా నాశనం చేస్తూ ఉన్నారు తప్ప ఈ అధికారులు, ఇంజనీర్లు పట్టించుకోవడం లేదు. ఓ పక్క ముఖ్యమంత్రి, ఓ పక్క మున్సిపల్ మంత్రి చెప్తా ఉన్నాడు రోడ్ల గుంతలు పూడ్చమని, రోడ్ల మీద నీళ్లు నిలబడకుండా చేయమని. కానీ ప్రభుత్వం చెప్పినా, ప్రభుత్వ అధికారులు చెప్పినా స్థానికంగా ఉండేటువంటి ఆర్ఎన్బి కానీ, నగరపాలక సంస్థ కానీ, హైవే రోడ్డు అధికారులు కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు స్పందించాలి. కర్నూలులో రోడ్ల సమస్య పైన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ప్రమాదం జరిగిన తర్వాత మీరేం ఎవరు ఆ నష్టాన్ని తీర్చలేరు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
మనది వెంకటరమణ కాలనీ రోడ్ నెంబర్ 4 డౌన్లో కిందికి వస్తే ఇక్కడ ఒకటి గుంత ఒకటి పడి 6 నెలలు అయింది. కాలువది 6 నెలల నుంచి మనకి పల్లెటూరు కన్నా అధ్వానం అయిపోయింది ఇక్కడ పరిస్థితి. పల్లెటూరు అయినా బాగుంటుంది కానీ అంతకన్నా అధ్వానం అయింది. 6 నెలల నుంచి ఇక్కడ పట్టించుకోవడం లేదు ఈ పరిస్థితిని. ఈ పరిస్థితిని కొంచెం కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రోడ్డు మధ్యలో గుంత పడింది. దాదాపు 6 నెలలుగా దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. దీంట్లో రాత్రిపూట చిన్నపిల్లలు, దారిలో పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు చాలా మంది కింద పడి లేస్తా ఉన్నారు. ఈడ శ్రీ చైతన్య స్కూల్ ఉంది. స్కూల్ పిల్లలు, చిన్నపిల్లలు అందరు కింద పడతా ఉన్నారు.